రెండు వేల ఇరవై ఆరులో కన్య రాశి వారికి వచ్చే మార్పులు నెమ్మదిగా మొదలై, జీవితం మొత్తం మీద ఒక కొత్త ప్రవాహంలా అనుభూతి కలిగిస్తాయి. మీరు ఎప్పటిలా ప్రతిదీ పర్ఫెక్ట్గా చేయాలనే ఆలోచన ఉన్నప్పటికీ, ఈ సంవత్సరం మాత్రం మీ మనసు కొంచెం గాలి తాకినట్టుగా స్వేచ్ఛగా కదలడం మొదలవుతుంది. అనుకోని అవకాశాలు, అనుకోని పరిచయాలు, అనుకోని ప్రయాణాలు, ఇవన్నీ మీరు ముందుగా ప్లాన్ చేయకపోయినా, మీ జీవితాన్ని ఒక మెట్టు పైకి తీసుకెళ్తాయి. రెండు వేల ఇరవై ఆరులో మీరు చేసే ప్రతి చిన్న నిర్ణయమే మీ పెద్ద భవిష్యత్తుకు దారితీయగలదని ఈసారి చాలా స్పష్టంగా తెలుస్తుంది. స్త్రీలకు ఈ సంవత్సరం ప్రత్యేకంగా భావోద్వేగ పరంగా పలుకరిస్తుంది. మీ హృదయం దీర్ఘకాలంగా ఎదురుచూసిన శాంతిని అనుభవిస్తుంది. ఇష్టపడే వ్యక్తి నుంచి స్పష్టమైన స్పందన రావటం, సంబంధం లోతుగా మారటం, లేదా ఇప్పటికే ఉన్న సంబంధంలో కొత్త ప్రేమ ఊపిరి రావటం, వీటిలో ఏదో ఒకటి మీ దారి చేరుతుంది. మీరు చూపించే కేర్, మీరు ఇచ్చే అండ, మీరు చూపించే నమ్మకం, ఇవన్నీ ఎదురువాళ్ల మనసుకు నేరుగా దారి తీస్తాయి. మీరు చాలా కాలంగా వాయిదా వేసిన మీ స్వంత కలలకు కూడా ఈ సంవత్సరం ఒక మధురమైన గ్రీన్ సిగ్నల్ లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో కూడా మీరంతా నిలకడగా ఉండి మీ శరీరం కోరుకునే విశ్రాంతి, నీరు, నిద్ర అన్నింటినీ సరిగ్గా ఇస్తే అద్భుతమైన మార్పు గమనిస్తారు. కుటుంబానికి మీరు చేసే సపోర్ట్ ఈసారి మీకే గుర్తింపు, గౌరవం, ప్రేమ రూపంలో తిరిగి వస్తుంది. పురుషులకు ఈ సంవత్సరం తమ దారిని తాము నిర్మించుకునే సమయం లాంటిది. మీరు చాలా కాలంగా ప్లాన్ చేస్తున్న ఒక పెద్ద లక్ష్యం, అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, కొత్త వ్యాపారం కావచ్చు, విదేశాలకు ప్రయత్నాలు కావచ్చు, వీటిలో ఒకటి ఇప్పుడు గట్టిగా ముందుకు కదులుతుంది. ఒత్తిడి ఉన్నా, మీరు చూపే ధైర్యం, లాజిక్, క్లియర్ నిర్ణయం, ఇవన్నీ మీకు విజయం తెచ్చే ప్రధాన శక్తులు అవుతాయి. మీరు ఆలోచించే విధానం మరింత మెచ్యూర్ అవుతుంది. ఈ సంవత్సరం మీరు మీను మీరే మళ్లీ సృష్టించుకుంటారు. ప్రేమలో కూడా అనవసర దూరాలు, అపార్థాలు తొలగిపోతాయి. మీరు భావనలు స్పష్టంగా చెప్పగలిగినప్పుడు సంబంధం సాఫీగా ప్రవహిస్తుంది. ఆరోగ్యంలో అయితే ముఖ్యంగా నడక, ధ్యానం, ఆహారం పట్ల జాగ్రత్త అవసరం. మీరు శరీరాన్ని కాస్త ప్రేమగా చూసుకుంటే అది మిమ్మల్ని డబుల్ ఎనర్జీతో ప్రోత్సహిస్తుంది. మొత్తం కన్య రాశివారికి రెండు వేల ఇరవై ఆరు అనేది నెమ్మదిగా మొదలై, తర్వాత వేగం పెరిగి, చివరికి అద్భుత ఫలితాలు ఇచ్చే సంవత్సరం. మీ కృషి ఒక్కటీ వృధా కాదని ఈసారి జీవితం మీకు చూపిస్తుంది. మీ దారిలో వచ్చే అవకాశాలను భయపడకుండా పట్టుకుంటే మీ భవిష్యత్తు మరింత బలంగా నిలబడుతుంది. మీ మాటల్లో, మీ చూపుల్లో, మీ అడుగుల్లో ఈ సంవత్సరం కొత్త వెలుగు కనిపిస్తుంది. ఏదో గొప్పదాన్ని ఎదురుచూస్తున్నట్లుగా మీ అంతరంగం అనుభవిస్తుంది. అది నిజంగానే మీవైపు వస్తోంది. మీరు దాన్ని అందుకోడానికి సిద్ధంగా ఉండాలి.